సంగతి? ఎన్ని నారికలు కోశారు? మీరు నిశ్చింతగా ఉండండి, మీకు తెచ్చే సంబంధం చూసి మీ తమ్ముడు.
Control your tongue. వాడు నా తమ్ముడు కాదు, మా నాన్న కొడుకు.
సరే సార్, తొందరలో స్లిప్ అయ్యాను. కుళ్ళి కుళ్ళి ఏడుస్తాడు.
ఓకే, దీనికి మాత్రం ఏం లోట్లేదు. తీసుకో. నాకు ముష్టివాడు అల్లుడుగా వచ్చినా పర్లేదు కానీ వాడికి మాత్రం కుష్టివాడు అల్లుడుగా రావాలి.
నేను బాగుపడకపోయినా పర్లేదు కానీ ఎదుటివాడు నాశనం అయిపోవాలనుకునే మీ గొప్ప మనసుకి నమస్కారం చేస్తూ ఇక నుంచి ఆ పనిలో ఉంటాను.
వెళ్ళా, నాశనం అయిపోవాలి.
అమ్మా, గంట అంత గట్టిగా కొట్టకే.
ఏమైందిరా?
ఏంటే ఏమి తెలియనట్టు మాట్లాడతావు? నాన్నగారికి ఆల్రెడీ రెండు సార్లు హార్ట్ అటాక్ వచ్చిందా? నిన్ననే డాక్టర్లు చెప్పారు కదా పెద్ద పెద్ద శబ్దాలు అయ్యి చెయ్యొద్దని.
అది కాదురా, ఆయన ఆరోగ్యం బాగుండాలనే కదరా ఈ పూజలు గంటలును.
నాకు తెలుసమ్మా, నీకు దేవుడంటే ఎంత భక్తో నాన్నగారన్నా అంతే భక్తని.
ఒరేయ్, నన్ను ఇంత బాగా చూసుకునే భార్య కొడుకు ఉండగా నాకు ఏంట్రా లోటు?
నాన్నగారు, మీరు బయటకు ఎందుకు వచ్చారండి? వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అలాగేరా.
ఆయ్ ఆయ్ ఆయ్.
అయ్యయ్యో, ఏమండి? ఏమైందండి?
పర్వాలేదురా, మీరు ఉన్నారు కదా, నాకేం అవదు. ఒరే, ఏదన్నా పడి సౌండ్ వచ్చినా నువ్వు ఇంత గట్టిగా అరవకే, ఆ అరుపుకు నాకు గుండె ఆగిపోయేలా ఉంది.
అయ్యో సీతాపతి గారు, మీది మరీ వీక్ హార్ట్ అండి.
అవునండి, ఈ వీక్ హార్ట్ ఆగిపోక ముందే నా కొడుకు పెళ్లి చేయాలనేది నా తపన. సంబంధాలు ఏమన్నా తెచ్చారా?
అయ్యో, మీ కొడుకు పెళ్లి నా కొడుకు పెళ్లి కాదండి.
అవును, అదే
మీరు ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతారు? మీరు ఇంకేం మాట్లాడకండి, నా మీద వదిలేయండి. రండి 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 రండి.
సార్.
మీ అబ్బాయి కోసమే పుట్టిందా అనిపించేటువంటి అమ్మాయిని తీసుకొచ్చాను చూడండి. చక్కటి చుక్క.
కాదు, కుక్క.
కుక్క, ఇది మామూలు కుక్క కాదు, రాబర్ట్ గారి మొగ కుక్క.
ఓ,
దీనికి పీటర్ గారి ఆడకుక్కతో నిన్న ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాను. వెబ్సైట్ లో వచ్చిన వేరియేషన్ వల్ల చిన్న పొరపాటు జరిగింది. ఇప్పుడు చూడండి.
అంకుల్, మీరు కుక్కలకు కూడా పెళ్లిళ్ళు చేస్తారా?
కుక్కలకేటయ్యా, ఇలాంటి కుర్రోళ్ళ కంటే కుక్కలకు, పిల్లులకు, కోతులకు పెళ్లిళ్ళు చేయడం ఈజీ అయ్యా. ఎందుకంటే వాటికేమో క్యాస్ట్ ఫీలింగ్ ఉండదు, కట్నకారకులు అడగవు, జీవితాంతం కలిసే ఉంటాయి, మధ్యలో విడాకులు ఉండవు.
మేము మాత్రం కట్న కానుకలు అడిగామేంటండి? అబ్బాయికి మంచి సంబంధం అడిగాం.
అందుకే కదండి నేను కూడా మంచి సంబంధం తీసుకొచ్చాను. ఇప్పుడు చూడండి, రంభ, ఊర్వశి, మేనక,
ముగ్గురు ఎందుకు?
ముగ్గురు విడివిడిగా కదయ్యా, ముగ్గురు కలిసినటువంటి అందాల బొమ్మ ఈ గుమ్మ.
బాగుంది బాగుంది బాగుందా?
చెలమా, ఎలా ఉంది నీకు?
చాలా బాగుందన్నయ్య.
అబ్బో, ఇరగ తీసుకుంటున్నావుగా.
అమ్మాయి నాకు తెగ నచ్చేసిందే.
అబ్బో, మా వాడు తెగ ముచ్చట పడిపోతున్నాడు. ఈ సంబంధం ఫిక్స్ చేసేయండి, చేసేయండి.
ఫిక్స్ చేయమంటారా? ఇవాళ ఇన్ఫార్మ్ చేస్తాను, రేపే పెళ్లి చూపులు ఏర్పాటు చేసేస్తానా? ఆపో ఆపో. బాబు, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, హడావిడి పడకు.
అమ్మయ్యా, మీరు బాగా ఫాస్ట్ గా దిగారండి, చాలా హుషారుగా ఉన్నారు.
జాగ్రత్తగా
రా బాబు రా.
పదండి.
నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
వీరే మీ కాబోయే వియంకులు. పేరు సీతాపతి, ఊరు చిన్నతిరుపతి, బాగా పరపతి, వాడే దల్లోపతి. ఇకపోతే
రైమింగ్ లో మాట్లాడిన చాలు, నీకు ఇచ్చింది ఐదు వందలే. అర్ధ రూపాయి ఎక్కువ మాట్లాడినా పద్ధతిగా ఉండదు. అబ్బాయి రాలేదా?
వీడే ఎన్ఆర్ఐ.
ఓ ఎన్ఆర్ఐ అంటే America, London, foreign.
Nacharam resident of industrial area అంటే నాచారం రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటారు అందని.
మరి ఇండస్ట్రియల్
అంటే అక్కడ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి.
అయితే రండి రండి రండి.
ఆవిడ గారిని పరిచయం చేయండి.
ఈవిడ నా ఒక్కగానొక్క భార్య, పేరు ద్రౌపది.
నమస్తే. ద్రౌపది ఆవిడికి మొగుడిని ఒక్కడైనా ఇంకా నలుగురు?
అబ్బాయికి చంచల్గూడ జైలు పక్కన ఒక ప్లాటు, చర్లపల్లి జైలు పక్కన ఒక ఇల్లు, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ వెనక ఇంకో ఇల్లు.
ఎర్రగడ్డ తెలుస్తూనే ఉంది.
అబ్బాయికి ఇంకా ఐదు వందలే తెలుసు.
ఇచ్చింది
అమ్మా, అమ్మాయిని తీసుకురమ్మనవే.
అమ్మాయి అమ్మాయి
అమ్మాయి అమ్మాయి
అమ్మాయి అమ్మాయి.
బాగుంది. అమ్మా
మా వాడు తొందరపడుతున్నాడు.
దేనికి? టిఫిన్ చేయడానికా?
చిచ్చి, పొద్దున్న వాడు ఇంట్లో ఎంగిలి పడిన తర్వాత బయటకు గుర్తుపడ్డాడు.
అబ్బాయి నేరేడు పండులా కొంచెం నలుపైన బుద్ధి మాత్రం యాపిల్ పండులా ఎరుపు. వాళ్ళ అమ్మ పోలి.
కుర్రాడు నేరేడు పండు, తల్లి యాపిల్ పండు, తండ్రి ఏ పండో తెలియట్లేదు. ఎక్కడా మ్యాచింగ్ అవ్వట్లేదయ్యా.
వాళ్ళ మ్యాచింగ్ కి మన మ్యాచింగ్ కి సంబంధం ఏమిటి చెప్పండి?
బోల్డ్ అంత ఉందయ్యా. ఇంట్లో బల్బు వెలగాలంటే మెయిన్ స్విచ్ కరెక్ట్ గా ఉండాలి. తండ్రి కలర్ కి కొడుకు కలర్ కి ఎక్కడా మ్యాచింగ్ లేదు.
అంటే మీరు మా నాన్నగారిని అనుమానిస్తున్నారా?
మీ నాన్నగారు నేనెందుకు అనుమానిస్తాను?
Thanks అండి.
మీ అమ్మని.
అమ్మా,
ఏమిటండి ఆయన మాట్లాడేది?
ఇంకేం మాట్లాడతామండి? ఆ పేరేమిటి ద్రౌపదిని? ఏ సీతో సావిత్రి అని పెట్టుకోవచ్చుగా.
మా పేర్లు మా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాం, మీకెందుకు?
సరే పేర్లు ఓకేనండి. హైట్ మాట ఏమిటి? మీరు ఐదు అడుగులు తక్కువ, వాడు ఆరు అడుగులకు ఎక్కువ.
ఏమండి, ఎవరి హైట్లో వాళ్ళకి ఉంటాయండి.
ఎత్తులు సరేనయ్యా, బరువులు నువ్వు వంద కిలోలు పై చిలుకున్నావు, ఆయన యాభై కిలోల కన్నా తక్కువ ఉన్నాడు. వీని సంగతి ఏమిటి?
అంటే నేను మా నాన్నగారికి పుట్టలేదంటారా?
చచ్చ చచ్చ, నువ్వు మీ నాన్నకే పుట్టావు.
Thanks అండి.
కాకపోతే మీ నాన్న ఈయన కాదు.
మీరుండండి. ఏమిటి మీరు ఈ విధంగా అవమానించడం చాలా టూ మచ్ గా ఉందండి.
టూ మచ్చో టెన్ మచ్చో మా వంశంలో జరిగింది మళ్ళీ నా కూతురికి రిపీట్ కాకూడదని నాకు ఈ సంబంధం డీటెయిల్స్ అన్నీ కావాలి.
డీటెయిల్సా?
అవును, మా నాన్న చెప్పిందే కరెక్ట్.
అది అంటే నువ్వు ఈ అమ్మకి ఈ నాన్న వల్లే పుట్టావని నిరూపించాలి. అంటే నీ బర్త్ సర్టిఫికెట్, మీ అమ్మ కాంటాక్ట్ సర్టిఫికెట్, మీ నాన్న కెపాసిటీ సర్టిఫికెట్. ఏమయ్యా, నేను ముందే చెప్పాను డిఎన్ఏ రిపోర్ట్ తెస్తాను. ఏవి?
మీరు అనవసరంగా నోరు జారుతున్నారు. ఇది చాలా దూరం పోతుంది. ఎందుకు చెప్పారు అర్థం చేసుకోండి. ఇది చాలా మంచి సంబంధం.
నాకు కావాల్సింది అదే, వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం మంచిదేనా అని.
Don't Nonsense. She my wife, he's my son, he's my own broker.
ఎవడు కాదన్నాడయ్యా? నేను నీ క్యారెక్టర్ అనుమానించనా? వీడి క్యారెక్టర్ అనుమానించనా? అనుమానించిందల్లా ఒకటే, ఈవిడి క్యారెక్టర్.
నా పిల్లల శైలాన్ని తగ్గిస్తావా?
అవును.
నీ గుండెలు చీల్చేస్తాను.
చీల్చేస్తావా?
ఆవిడ ఎవరు అనుకున్నావు?
ఎవరు?
ఆవిడ అగ్ని.
అగ్ని.
ఆవిడ యాసిడ్.
యాసిడా?
అసలు నా పెళ్ళ
ఆ పెళ్ళాం?
ఓ ఓ, ఓ
నాన్న ఏమైంది నాన్న నీకు?
ఏమైందా? మీ అమ్మ గురించి నిజం తెలిసి మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది. ఇంకా సేపు ఉంటే ఇక్కడే చచ్చే ఉన్నాడు, తీసుకెళ్ళిపో.
రేయ్, నేను మీ అమ్మాయితో సంబంధం కలుపుకోవడానికి వస్తే నువ్వు మా అమ్మకి అక్రమ సంబంధం అంట కడతావా? చెప్తాను రా నీ పని. పదమ్మా, నాన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
విజయంకుడిగా వస్తే పేషెంట్ గా పంపిస్తారా?
అక్కడ దొరికారా నాకు ఈడియట్. థర్డ్ రేట్ సంబంధం తీసుకొచ్చి.
రండమ్మా, కంచి, ధర్మవరం, బెనారస్, పేటేరు సిల్క్ చీరలు నిన్ననే మార్కెట్ లోకి వచ్చిన ఇప్పుడే తాజాగా పట్టుకొచ్చేసాను. ఆ, చూడండమ్మా, ఈ చీర మీకు చాలా కలర్ఫుల్ గా ఉంటుంది, ఒక్కసారి చూసుకోండి.
ఈ చీర, ఈ దిక్కుమాలిన చీర దానికి బాగా సూట్ అవుతుంది.
అది నిజమేనండి, మీకు బాగుంటుంది, ఒకసారి చూడండి.
అది చీకొట్టిన చీర, నేను అంతకంటే చీకొడుతున్నాను. ఈ గాడి చీర ఆ గాడిద మొహానికి కరెక్ట్.
ఏంటే నా మీద కోపం చీర మీద చూపిస్తున్నావు? నువ్వు విసిరితే నేను విసరలేదనుకున్నావా?
నువ్వు విసిరితే నేను విసరలేనా?
కొట్టుకోండి కొట్టుకోండి మీ అమ్మ కడుపులు మార. పోతే నా జీవితం కదా నాశనం అయిపోయేది. మళ్ళీ ఈ సందులోకి వస్తే చెప్పొచ్చు కొట్టండి. హ, అయినా ఆడాళ్ళు మీరేలా ఉంటే మిమ్మల్ని కట్టుకున్న మొగుళ్ళు ఎలా ఉంటారో.
అయ్యా రండి, మీ పిండం రెడీ.
ఏంటి?
అదే మీ నాన్నగారికి పిండం పెట్టాలి కదా.
కానీ
ముందు మా నాన్నకి నేను పిండం పెట్టాలి.
అవును, మీరు పెడితేనే పిండం, మీ పిండానికి పవర్ ఎక్కువ.
కరెక్ట్. కన్న కొడుకు పెట్టిన పిండానే మా నాన్న ఒప్పుకుంటాడు.
పెద్ద కొడుకు పెట్టిన పిండాన్ని మా నాన్న తింటాడు. వీడు పెట్టిన పిండం తింటే కక్కుకుంటాడు.
ఏయ్, మా నాన్న ఉంచుకున్న పని మనిషికి పుట్టిన నీకు పిండం పెట్టే అర్హత లేదు.
రేయ్, నేను ఉంచుకున్న దానికి పుట్టినా ప్రేమ పంచుకు పుట్టిన వాడిరా. నేను పుట్టాకే మా నాన్న మగవాడు అని నిరూపించుకున్నాడు.
నేను పుట్టాకే మా నాన్నకి వ్యాపారంలో కలిసి వచ్చి కోటీశ్వరుడు అయ్యాడు. నాది డైరెక్ట్ డెలివరీ.
నాది first delivery. First is always best.
అయ్యా, ఈ వేస్ట్ మ్యాటర్ మీకెందుకు?
ముందు పిండం పెట్టండి.
ఏది వేస్టో ఏది బెస్టో నేను నా కూతురికి చేసే పెళ్ళే తెలుస్తుంది.
ఏమిడ్రా తేల్చది? నీ కూతురికి ఏ దిక్కుమాలినోడో మొగుడుగా వస్తాడో ఆ వచ్చిన వాడే నీకు పిండం పెడతాడు.
ఏయ్, నీ కూతురికే నికృష్టుడో నిష్టదరిద్రో మొగుడుగా వస్తాడు.
ఏంటలవా?
అయ్యా, ఇది దెబ్బలాడుకునే సమయం కాదు, ముందర పిండ ప్రదానం చేసుకోండి.
అవునండి.
రెండు నిమిషాలు ఇక్కడ ఉన్నావంటే నేను పెడతాను నీకు పిండం.
ఏంటండి
చేతకాని వాడు అనుకున్నావా? నిన్ను నరుకుతాను. ముందు నీకు పిండం పెడతాను.
మా నాన్నకి పిండం పెట్టాలి, ఉండు.
పెద్దవాడిని కనుక చెప్తాను రా.
ఏళ్ళు వచ్చాయి ఎందుకు?
ఏయ్, నీ ఇంటికి ఏ సెకండ్ సెటప్ గాడి కొడుకో అల్లుడుగా వచ్చి నువ్వు నీ కుటుంబం చిత్రహింసల పాలు కాకపోతే నేను రామలింగయ్య గారి పెద్ద కొడుకునే కాదు. ఇది మా నాన్న పిండం మీద ప్రమాణం చేసి చెప్తున్నా.
ఏయ్!
ఏంట్రా?
నేను నా కన్న తండ్రి పిండం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నీ పుట్టకలాగే నీకొచ్చే అల్లుడు కూడా ఏ అడ్డదారినో పుట్టినోడు కాకపోతే నేను రామలింగయ్య ఒరిజినల్ కొడుకునే కాదు.
ఏమయ్యా, ఎందుకు అరిచావ్?
లైట్ ఆరిపోయింది కదా డాక్టర్.
కరెంటు పోయింది.
అమ్మయ్యా, మా నాన్నకి ఏమైంది?
గుండెకి చిల్లు పడింది.
ఎంత ఖర్చైనా పర్లేదండి, పూర్తి చేయండి.
డాక్టర్ డాక్టర్ పేషెంట్
మళ్ళీ ఏమైందయ్యా?
ఎందుకలా అరుస్తావు?
మీరు పేషెంట్ అని ఆగిపోయారు కదండి.
ఏడ్చినట్టుంది. డాక్టర్, పేషెంట్ పండు అని కలవరిస్తున్నాడు.
ఈ పొజిషన్లో పళ్ళు తినకూడదు, చచ్చిపోతాడు.
డాక్టర్, ఆయన పండు అని పిలిచింది నన్ను.
ఏంటి, నీ పేరు పండా?
ఆయ్ ఆయ్ పదండి.
అయితే లోపలికెళ్ళు.
నానా ఎలా ఉంది నాన్న?
రారా. బొట్టు బొట్టు.
అమ్మా ఎందుకు చేసావమ్మా ఇలా?
అయ్యయ్యో,
నాన్నకి సెంటిమెంట్లు ఎక్కువ అని తెలుసు కదా.
ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయనా.
పర్వాలేదులేండి,
ఏమండి, మీ బొట్టును మా అమ్మకి దానం చేశారు, మీ ఆయనకైనా అయితే?
నాకు ఇంకా పెళ్లి కాలేదులేండి.
అమ్మయ్యా,
సీతాపతి గారు, సీతాపతి గారు, సీతాపతి గారు, అయ్యో కొడుకు పెళ్లి చూపులకు వచ్చిన మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి.
నోర్మా, ఇదంతా నీ వల్ల జరిగింది.
నా వలన? భలేవాడివే, నేనేం చేశాను మధ్యలో?
ఆ దరిద్రపు కొట్టి సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా.
నువ్వే కదా ఆ ఫోటో చూసి సొంగగార్చింది, అందుకే తీసుకెళ్ళాను. వాడు ఎట్టాడడం నాకేం తెలుసు.
ఆడన్న మాటలకే మా నాన్న గుండెకి చిల్లు పడిపోయింది. నాన్న, నిన్ను ఇంత అవమానించిన ఊరికి నేను వదలను నాన్న, నరికేస్తాను.
ఆగాగు
ఏమండి?
నన్ను ఆపొద్దు నాన్న.
ఆగాగు,
మీరు ఊరుకోండి. డాక్టర్ గారు ఇప్పుడైనా మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పారు. మీరేమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైగలు చేయండి, నేను ఆయనకు చెప్తాను.
ఎందుకయ్యా అనవసరంగా ఆయన చెప్తే నువ్వు జైలుకెళ్తావు.
అలాగని పగ తీర్చుకోవడం మానేమంటావా?
అబ్బే, నేను అట్టా అంటలేదు.
అలా చెప్పండి. నేను అల్లుడిగా పనికిరానని అవమానించాడు ఆడు నన్ను. ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే ఆడింటికి ఎందుకు పనికిరాని బేవర్స్ గాడు ఒకడు అల్లుడిగా వెళ్ళాలి.
కరెక్ట్,
ఆడిని చూసుకుంటూ చిన్నబాబు గారి జీవితాంతం కుంగి కుసించిపోవాలి కదా నాన్న?
రైట్.
వారి అభిప్రాయం కూడా అదే.
ఆ మా ఇద్దరి అభిప్రాయం అదే. అర్థమైందా?
బ్రహ్మాండంగా.
అయితే పదండి, రాష్ట్రంలోనే అతిపెద్ద బేవార్స్ బ్యాచిలర్ గాడిని ఎతికి తీసుకొద్దాం.
వెతకాల్సిన పని లేదు, ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గాడు నాకు తెలుసు.
ఎవడాడు?
ఉన్నాడొకడు, అఖిలాంధ్ర బేవర్స్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంట్, పేరు బాలు.
చాలు.
నిన్ను కొట్టే మగాన్ని మనగాన్ని బాలుని నేనేరా. రా,
నా చేతి దెబ్బ కాదురా నీకు, నా చిటికే సౌండ్కి చచ్చిపోతావు.
ఒక్కసారి ఈ బాడీ చూడరా.
ఇది ఒక బాడీ అన్నారా?
రాయ్, ఈ బాడీ తోటేరా బ్రూస్లీ నీలాంటి వాళ్ళను వెయ్యి మంది నిరగదీశాడు.
పొట్టి వెదవ్వి బక్కవాడివని వదిలేస్తే ఏంట్రా? చల్.
నీ హైట్కు వారితో ఫైటా? ఎలికాయనకు పోటీ పడితే ఇలాగే అవుతది.
మళ్ళీ ఏంట్రా? పోరా, పో పో, పోరా.
బిల్డప్లు చాలు, పారిపో లేదా వానికి లొంగిపో.
కడపలో పుట్టిన కుర్రాన్ని, రాయలసీమ సింహాన్ని, గెలిపే ధ్యేయంగా, పౌరుషమే ప్రాణంగా, మగాడిగా తెగించి రక్తాన్ని మరిగించి అన్యాయం ఎక్కడ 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 జరిగితే అక్కడ అన్యాయాన్ని కాలు కిందేసి తొక్కే ఆరో అవతారాన్ని రా.
ఆరా? ఆల్రెడీ పది అయిపోయినాయి కదా.
లెక్కలు మీకు, నాకు కాదు. ఇప్పుడు చూడరా నా పవర్ ఏంటో.
పోరా.
చంపేస్తా.
ఛీ, ఎందుకు పనికిరాని అదవం చూపించమంటే హీరోలా ఫైట్ చేసే డీన్ చూపిస్తావేంట?
అప్పుడు ఏం చూసేవాడు హీరోయిజం? కొంచెం ఆగు.
ఇంత పవర్ ఎక్కడిది నీకు?
ఈ పవర్ నాది కాదు, ఈ వేరుముక్కది. తోత చాత్రో పంచాంగం మదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా? ఈ వేరుముక్కను గాని మీరు ఒక్కసారి పాలల్లో గాని నీళ్ళల్లో గాని తేనెలో గాని ముంచి పంటి కింద పెట్టారంటే నడుము నొప్పి, కీలు నొప్పి, పచ్చవాతం, మొండి జ్వరం ఇవన్నీ మాయమైపోతాయి. ఒక్క ఏరు ముక్కకు రండి, మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఒరే దొరా, పక్కవరు సరుకు బయటిది. అదిగో నికార్సైన సరుకు. రండి బాబు రండి, మోసం లేదు, దగ్గ లేదు, మాయా లేదు, మర్మం లేదు. ఒక్కొక్క ఏరుముక్క వంద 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 రూపాయలు మాత్రమే.
ఆ ఎరుముక్కకంత మహిమ ఉందా?
అరే ఇది మామూలు ఏరుముక్క కాదు. మా గురువు గారైన పాతాళ భైరవ్ గారు హిమాలయ పర్వతాల్లో పెంచిన మహిమగల మంత్రాల చెట్టు ఏరు ముక్క. ఇది ఒక్కడి గాని మీ దగ్గర ఉంటే అష్టైశ్వర్యాలు మీ దగ్గర ఉన్నట్టే. దీని పవరేంటో ఇప్పుడే మీ కళ్ళతో మీరు అందరూ చూశారుగా. రండి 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 రా.
గురువుగారు, ఈ వేరుముక్క వాడితే పెళ్ళవుతుందా?
నీకే కాదు మీ ఆవిడ కూడా అవుద్ది.
ఎవరితో?
నీతోనే దొరా. ఇది కొంటే కుమారులు శ్రీమతులు అవుతారు, పిల్లలు లేని ఆడవాళ్ళు క్రికెట్ టీములే కంటారు.
అయితే ఒకటేమండి.
ఎల్లెల్లెల్లు దా దా, తొందరపడద్దు తొందరపడద్దు.
అవును అవును, నీకు రెండో పెళ్ళి అవుద్ది. దా కంగారు పడొద్దు. దా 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 డబ్బులు. ఏ నీకు వద్దా?
కావాలి. నేను ప్రాక్టికల్ మనిషిని, చూసిందే నమ్ముతా, నమ్మిందే చేస్తా. నాకు నీ నోట్లో పెట్టుకునేదే కావాలి.
ఇదా చీ ఎంగిల్ది.
నేను కడుక్కునే వాడుకుంటా.
ఇది నేను అమ్మలేను.
ఎందుకు?
ఇది చాలా ఖరీదు, వెయ్యి రూపాయలు.
ఇదిగో వెయ్యి, ఆ ఏరు ముక్క ఇయ్యి.
తీసుకో. రావాలి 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 రావాలి.
ఇది నోట్లో పెడతా, నన్ను అరెస్ట్ చేస్తానన్న ఎస్పీ గాడి నడుములు ఇరగొడతా.
ఈ డబ్బులు ముందు తర్వాత ఏరు ముక్క తీసుకో. రావాలి రావాలమ్మా, తొందరపడద్దు తొందరపడద్దు, ఆడవాళ్ళ మీద పడద్దు. నెమ్మదిగా అమ్మా, నెమ్మదిగా రా బాబు. నాలుగు వేల నాలుగు వందలు, నాలుగు వేల నాలుగు వేల ఆరు వందలు, నాలుగు వేల ఏడు వందలు, నాలుగు వేల ఎనిమిది వందలు, నాలుగు వేల తొమ్మిది వందలు, ఐదు వేల.
కమిషన్.
ఓ రెండు వేలు తీసుకో.
ఇంకో ఐదు వందలు.
ఇంకా ఐదు వందలు దేనికి?
మనం అనుకున్న దానికంటే ఐదు దెబ్బలు ఎక్కువ కొట్టావుగా, అందుకు.
నీ కష్టం నాకెందుకు, ఇదిగో తీసుకో.
రేపెక్కడా స్పాటు?
మలక్పేట్ ఐదు వేల మూడు వందలు ఐదు.
సరే.
అబ్బో, ఈడి మహానగరంలోనే మాయగాళ్ళ ఉన్నాడే.
ఇటువంటి ఫ్రాడ్ గాడైతేనే నీ పగకు కరెక్ట్గా సరిపోతాడు.
నేను ఈడి ఫిక్స్ అయిపోయాను, ఓకే చేసేయి. ఏడి ఎక్కడ మిస్ అయిపోయాడు?
<laughs> వాడెక్కడికి పోయినా సాయంత్రం ఆరు గంటలకు కాంతమ్మ కల్లు కాంపౌండ్లో ప్రత్యక్షం అవుతాడు.
కంగ్రాచులేషన్స్, వీడికి ఆ చండాలమైన అలవాటు కూడా ఉందన్నమాట.
అదైనా ఎప్పుడన్నా ప్యాకెట్లో డబ్బులు వస్తేనే,
సూపర్, ఇంతకంటే నీచమైన అలవాట్లు ఎవరికి ఉండవు.
<laughs> అది కూడా ఎప్పుడన్నా మంచి జేబు దొరికితేనే.
ఇంతకంటే బెటర్ క్యాండిడేట్ మనకు దొరకడు. నేను వీడికి ఫిక్స్ అయిపోయాను, ఓకే చేసేయి.
నేను కూడా వీడికే ఫిక్స్ అయిపోయాను.
కుదరదు, వీడికి వేరే అమ్మాయితో ఫిక్స్ చేసాం.
ఇది మీ నాన్నగారి మాట.
ఓహో.
మన కాలనీలో కనక మహాలక్ష్మిలా తిరిగి నీ కళ్ళలో కన్నీళ్ళ.
నన్ను నువ్వే కాపాడాలి.
చెప్పమ్మా, ఎవడాడు ఇరగ తీస్తా.
ఇతను అయ్యో,
ఒరే నువ్వు నా చేతిలో అయిపోయిన తేరి.
ఇతను నేను ప్రేమించుకుంటున్నా.
ఓ సారీ,
నా పేరు త్యాగరాజు.
పేరులో త్యాగం ఉంది, ఫేసులో యాగం ఉంది. నువ్వు నాకు నచ్చావయ్యా.
నీకు నచ్చాడు, కానీ మా అన్నయ్యకే నచ్చలేదు.
ఏ రోగం?
మాకు బోల్డంత ఆస్తి. డబ్బున్న వాళ్ళంటే వాళ్ళ అన్నయ్యకి నమ్మకం లేక.
ఆస్తి ఆస్తి అంటే ఎంత ఉంటుంది? ఓ లక్ష, రెండు లక్షలు, ఓ డెబ్బై ఐదు వేలు, ఓ యాభై వేలు, ఓ పాతిక, ఓ వెయ్యి.
ఒక వెయ్యి దాకా ఉండొచ్చు.
వెయ్యి కూడా ఒక ఆస్తేనా అమ్మా?
వెయ్యి అంటే వెయ్యి కోట్లు.
వెయ్యి కో
హలో మాస్టర్,
ఇంత ఆస్తి ఉన్న వాళ్ళని నమ్మకూడదనే ఈ పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకోవట్లేదు.
ఐదు వేలు నా మొహాన్ని కొడితే నేను ఒప్పిస్తాను కదా.
వేలు కాదు లక్షలు ఇస్తాను, కానీ
దాంతోపాటు వాళ్ళ నాన్నగారిని కూడా ఒప్పించాలి.
మా ప్రేమ సంగతి మా నాన్నగారికి తెలీదు.
చెప్పు.
వినరు.
ఏ
సేమ్ ప్రాబ్లం, మేము ఆస్తిపరులం, వాళ్ళు డబ్బు లేని వాళ్ళు.
నాకు విషయం మొత్తం అర్థమైపోయింది. దిలీప్ కుమార్ మొఘల్-ఎ-ఆజం నుంచి ఏఎన్ఆర్ దేవదాస్ వరకు, అటు అమెరికా నుంచి ఇటు అనకాపల్లి వరకు సేమ్ ప్రాబ్లం. దీనికి నేను ఆనకట్టేస్తా, కాకపోతే కొంచెం ఖర్చు అవుద్ది.
ఇస్తానని చెప్పాను కదా.
Thanks. అయితే ఓ పని చెయ్యి, ఈ వారం రోజులు నాతో పాటే ఉండు. ఎలా ఉండాలి ఏం చేయాలి నేను చెబుతా. నువ్వు హ్యాపీగా ఇంటికెళ్ళమ్మా.
జాగ్రత్త, అసలే మెతక మనిషి, పైగా అమాయకుడు.
నాకు వదిలేసావు కదా, నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అద్దాలు బాగున్నాయ్యా, నీ కంటికంటే నా కంటికి బాగుంటాయి.
thanks. తీసుకో,
thanks. ఈ వాచు నీ గురువు గారి చేతికి పెట్టుకో.
నాదే.
అవును, ఆ కర్రకారు ఎవరిది?
నాదే.
నాది అనకూడదు, మనది అనాలి. ఈ విషయం గురించి డిస్కస్ చేయాలంటే అర్జెంటుగా కాంతమ్మ కళ్ళు కాంపౌండ్కి వెళ్ళి డిస్కస్ చేయాలి. హలో, కోట్లుండగానే లాభం లేదు, ఫాలో అవడం నేర్చుకో. Follow me. ఇగో నా పాత బాకి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేస్తాడు. ఓ ముంతేత్తవా?
నాకు అలవాట్లేదు. నువ్వు పొటివాడివైనా గట్టివాడివైనా సీత చెప్పింది. అందుకే నిన్ను నమ్ముకొని వచ్చాను. ఎలాగైనా నువ్వే మా పెళ్లి జరిపించాలి.
నువ్వేం కంగారు పడకు, మార్ ముంతా చోడు చింత మై హూనా.
హలో బాలు,
నమస్తే. ఏమయ్యా, ఆరు నెలల క్రితం నాకు సంబంధం చూపిస్తాను, ఆరు శీషాలు తాగినా ఇంతవరకు చూపెట్టలే.
నీకోసం సూపర్ అమ్మాయిని తీసుకొచ్చా.
నిజంగా
కళ్ళు కాంపౌండ్లో అబద్ధం ఆడితే కళ్ళు పోతాయి.
కరెక్టే. ఎత్తి
తిని బయటికి. ఓపి బట్టలు ఓపెన్ చేసినాక తిని.
తీ ఓ అని.
ఇదిగో తీసే చూడు.
ఏది?
ఉండు, నొక్కలు కదా.
ఎవరు నమ్మాయన?
కాదు, ల్యాప్టాప్ని.
నొక్కు.
అదిగో చూడు, అమ్మాయి ఎంత గొప్పగా ఉందో.
గొప్పగా ఉందని కప్పని చూపిస్తున్నావేంటి?
ఓ సారీ, ఇది ఇసుక తిప్పలపాలెం ఆడకప్ప. దీనికి చిరపుంజి మొగకప్పతో పెళ్లి చేయాలని మొన్ననే మ్యాచ్ ఫిక్స్ అయింది.
ఏంటి?
చిరపుంజి మొగకప్పతో పెళ్లి చేస్తే ఇసుక తిప్పలపాలెంలో వర్షం పడుతుందని ఆ ఊరి పెద్దల భావన.
ఈ కప్పల వల్ల మనకెందుకు గాని, నా కాబోయే మామగారికి మీటర్ ఏమైనా ఉందా?
బోల్డ్ ఉంది, పైగా ఒక్కగానొక్క కూతురు.
అయితే మనకేం వర్కౌట్ అవుద్ది?
అవుతుంది, అయి తీరుతుంది.
ఈడెవడు మధ్యలో?
పేరు సత్తిపండు, పొగతో రగిలిపోతున్నాడు. కంట్రోల్ చేసుకుని చెప్పాను.
అందుకనే నాకంటే నల్లగా ఉన్నాడు.
ఈడెవడో చాలా ఎక్స్ట్రాలు మాడుతున్నాడు, ఈడికే తెలియకుండా.
కొంచెం కళ్ళు ఎక్కువైందిలే.
బాబు, నేను చెప్పినట్టు నటిస్తే నీకు లక్ష రూపాయలు ఇస్తాను.
లా
షా జీవించావంటే కోటి రూపాయలు ఇస్తాను.
కో ఇవాళ నేనేదో నాలుగు ఐదో నక్కలు దొక్కొచ్చినట్టున్నా.
ఈ రెండు మూడు చచ్చుంటాయి అందులో.
అవును, నేనే ఎందుకు నటించాలి?
మాకు నీకంటే బేవర్ శాతం ఎవడో దొరకలేదు కాబట్టి.
ఈ పెళ్లి కనుక చేసుకుంటే ఇక లైఫ్లో నువ్వు డబ్బు కోసం వెతుక్కునే అవసరం ఉండదు.
చేసుకోకుండా ఉండడానికి నేను ఎదవనా? కాకపోతే నేను వాళ్ళకి నచ్చొద్దు.
దానికి నా దగ్గర గొప్ప ప్లాన్ ఉంది, ఎల్రా.
ఏంటది?
అదే.